బూచోడమ్మ బూచోడు బుల్లిపెట్టెలో ఉంటాడు, కంటికి ఎప్పుడు కనిపించడు, ఎన్నో కబుర్లు చెప్తాడని అప్పుడు ఆ ఫోన్కే సెట్ అయింది. ఇప్పుడేమో ఈ ఓవర్లాక్ మిషన్కే సెట్ అయింది. అసలు మూడు దారాలు అయితే అంత లోపల నుంచే ఎంత కన్ఫ్యూజ్గా ఉంటుందో అసలు. లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఓవర్లాక్ మిషన్ గురించి తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పాను. ఈ ఒక్క మిషన్ తోటి అయితే నా మిషన్స్ గురించి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేరే ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. జిగ్జాగ్ మిషన్ కూడా తీసుకొచ్చుకున్నాకే నేర్చుకున్నాను. అంతకుముందు దాని గురించి అస్సలు తెలియదు. ఇప్పుడు ఈ ఓవర్లాక్ మిషన్ కూడా ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నాను. నేర్చుకోవటం కూడా ఇప్పుడే. దారాలు ఒకటి రెండు సార్లు చూస్తే అర్థం కావు, ఇంకా యూట్యూబ్లో వీడియోలు కూడా చూడాలి. అంత కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఒక్క దారం తెగితే కూడా అంతా కన్ఫ్యూజే అసలు. అందుకే జాగ్రత్తగా వాడాలి. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఈ మూడు దారాలు ఉన్నాయి కదా, ఇవి కొద్దిగా స్ట్రాంగ్ ఉంటే తెగటానికి అవకాశం ఉండదుగా అని ఒక చిన్న ఆలోచన అనిపించింది. ఈ మిషన్ వాడే వాళ్ళు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఈ మూడు దారాలు ఇవి
అలాగే ఈ మిషన్కి దారాలు ఎలా ఎక్కించాలో కూడా ఈ వీడియోలో లాస్ట్ వరకు అయితే చూసేయండి.
లాస్ట్ దానికి లాస్ట్ చేసి మూడు వేసుకోవాలి.
రెండు కలిపి మూడు వేసిన
రెండు కలిపి అంటే దానికి పెట్టున్న దానికి రెండు కలిపి ఆల్రెడీ పెట్టి వచ్చినాయి కదా, వాటికి దేని దానికి కట్టుకోవాలి. అవి
మూడింటికి మూడు.
మూడు వచ్చి మూడు దారాలు. ఎప్పుడైనా తీయాలనుకున్నా దారాలు పైకి కట్ చేసుకోవాలి.
ఇది చూడండి దారం ఎక్కించుకోవడం. ఈ దారం ఈ రెండు ప్లేట్ల మధ్యలోకి ఎక్కించేసి దీంట్లో నుంచి తీసుకోవాలి. ఈ లోపల నుంచి తీసేసి దీంట్లోకి, ఆ తర్వాత దీని లోపలికి
మధ్యలో
ఇట్లా. ఈ దారాలు
అది కట్ అవుతుందిగా.
స్టేట్ కంపెనీగా.
దారం ఎక్కించేది అది.
ఇది ఉంటేనే అయితే పని, ఇది లేకపోతే ఏమి ఉండదు.
ఇది చుట్టూ వస్తుంది అది. ఈ దారం ఇప్పుడు చిన్నగానే వచ్చింది అవన్నీ.
ఉమ్.
ఇప్పుడు ఈ ఎటు పోయింది, ఇది ఇటు పోయింది కిందకి,
ఆ. ఇది చూడండి, ఇది ఒక దారం. ఇది
కింద నుంచి వచ్చింది అది.
చుట్టూ నుంచి వచ్చింది అది చిన్నగా.
ఇది ఎట్లా పోద్ది?
అది మనం చూసే పని లేదు, దారం కట్ చేసి దీన్ని ముడి వేసుకొని పంపించుకోవడమే.
ఇది చూడండి, ఆ, ఇది దీంట్లోకి ఎక్కించుకోవాలి. ఈ రెండు ప్లేట్ల మధ్యలోకి ఎక్కించిన తర్వాత పైన తగిలిచ్చేసి కింద తగిలియాలి.
ఆడికి వచ్చి
ఆ తర్వాత ఇది చూడండి, ఇది
ఇది ఏడొచ్చింది,
అవును.
ఇటువైపు నుంచి ఎక్కియాలి దారం. ఇటువైపు నుంచి ఎక్కించి ఇటు తీయాలి. తీసి రెండు దారాలు ముడేయాలి. ముడేసి ఇటు లాగితే అటు నుంచి ఎక్కించినట్టు వచ్చింది దారం. ఓకేనా? అటు నుంచి ఎక్కించినట్టు వచ్చిన తర్వాత మనం ఇక ఇక్కడ ఈ హోల్ ఉంది, ఇక పైన హోల్, పైన హోల్ నుంచి ఇట్లా తీసేసి ఇది ఇక్కడికి వచ్చి చూడండి.
అన్న రాడా ఇప్పుడు? అన్న రాడా అన్న?
ఏం కావాలి చెప్పండి,
ఏం కాదు, నా మిషన్ అంత తీసుకున్నా కానీ నాకు చికాకు అవుతుంది అందులో.
ఒకసారి తెచ్చుకోండి ఎల్లుండి.
ఏడ చేసుకొచ్చు నేను అది గంటకు దానికే సంబంధం.
ఓ దీంట్లోకి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం లాగి దీని లోపలికి వెళ్ళి వేసుకోవాలి. అది. ఆ తర్వాత ఈ దారం ఉంది చూడండి, ఇప్పుడు మనం ఇది లాగుదాం.
అది మోటారు ఉంటే కిరకిరాలు పోసుకుంటున్నా ఒకటే చాలా కాదు.
బెల్ట్ లూజ్ అయితే సౌండ్ వస్తుంది మోటార్ది.
వాళ్ళు వేరే వాళ్ళతో కూడా చేపిస్తా అంటే మా ఇంటికాడ ఆయన కూడా చేసింది, కానీ అయినా కూడా అంతే శబ్దం వస్తుంది, బాగా శబ్దం వస్తుంది. అది అనవసరంగా తీసుకున్నాను, మనశ్శాంతి లేకుండా అవుతుంది నాకు దానివల్ల. తీసేసాడు అట్ట పడితే అట్ట ఫిట్ చేస్తారు. తీరా ఇంటి మీద మాకు వచ్చినాయి బాధలు.
అది ఇక్కడ దానికి పట్టింది. అది
యూట్యూబ్లో కూడా క్లారిటీగా కనిపిస్తుంది మొత్తం.
అందుకే ఇది గుంజుకున్న దారం మర్చిపోయినా, దారం పెట్టడం మర్చిపోయినా.
ఎంతసేపే ఫోన్ అప్పుడు
ఇదన్నా చూసుకోవచ్చు, అట్టన్న ఉపయోగపడుద్దిగా.
అవి దారం ఊడింది రండి.
ఏ మూడు సార్లు చేసిన ఇప్పటికి, మూడు సార్లు చేసిన ఫోను. ఆ మూడు సార్లు చేస్తే నేను కవర్ తీసుకోవద్దని ఇప్పుడు అంటున్నావు.
అది వచ్చి పడ్డది.
మూడు సార్లు చేస్తే ఇప్పటికి.
పన్నెండు పదమూడు రేంజ్ పన్నెండు పదమూడు.
వస్తారా లేట్ అయితే? ఒక రోజు ఇంటికి వస్తున్నా వచ్చినా ఇంటికి వస్తున్నా ఒక రోజు రావట్లేదు మరి ఎట్లా?
ఆదివారం రోజు వస్తా.
ఆదివారం వస్తావా? మరి ఫోన్ నెంబర్ నేను ఫోన్ చేస్తా.
తీసుకోండి, నెంబర్ తీసుకోండి.
ఎల్లుండి రాసి
ఇది చూడండి మేడం, ఫస్ట్ ఇది దీని లోపలికి ఎక్కించుకోవాలి. డబ్బాకి హోల్ ఉంటుంది, ఆ డబ్బా లోపల ఎక్కించి ఎక్కించి ఆ తర్వాత ఇక్కడ హోల్ ఉంది చూడండి,
అటు నుంచి వచ్చేటప్పుడు. ఆ!
మిషన్ అనవసరం
ఆ!
దీంట్లో ఎక్కించుకోవాలి.
తీసుకున్నాడు.
ఆ తర్వాత ఈ రెండు ప్లేట్ల మధ్యలోకి, ఆ తర్వాత దీని లోపలికి నెట్టాలి ఈ దారం, ఇటు నుంచి వచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కింద క్లిప్ ఉంది చూడండి, కింద క్లిప్ తగిలింది చూసారా, అట్లా క్లిప్ తగిలియాలి.
ఆ!
రాసి
నెంబర్ ఫోన్ ఫోన్ ఇవ్వండి, కొడతాను నెంబరు.
ఫోను మా ఆయన కాడ ఉంటది.
ఇది చూడండి, ఇట్లా ఎక్కియాలి ఇది, ఓకేనా? ఇట్లా ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఇట్లా లాగండి. నెక్స్ట్
ఒకసారి ఎక్కితే ఇంక అసలు ఇబ్బంది లేదుగా?
మళ్ళీ దారం తెక్కుంటే మనం స్పీడ్ కాకుండా స్లోగా రన్నింగ్ చేసుకుంటే చాలు.
తెగుతుందా దారం?
స్పీడ్గా రన్నింగ్ చేసుకోకూడదు. ఈ ఓవర్లాక్ ఒక్కటి వాడేటప్పుడు కొంచెం ఫ్యాన్ బంద్ చేయండి.
హ్మ్. ఆ!
గాలి గాలికి ఎగురుతుంటాయి కదా దారాలు, ఎగురితే అలా వస్తుంది, ఎగురితే కూడా దారం దిగుతుంది.
ఆ! అసలు నేను వేసుకోనులే మిషన్ కుట్టేటప్పుడే. ఒకటి పైనుంచి, ఒకటి పక్క నుంచి, ఒకటి అటు పక్క నుంచి. ఇవన్నీ అయ్యే పనులు. అయన్నీ ఉన్నావు కానీ దారం ఎక్కియడానికి. ముఖ్యంగా ఓపిక ఉండాలి మిషన్ వాడాలంటే. మాధవి అందుకే నేను పక్కనేసినక్క అన్నది. దారాలు ఎక్కిలేకంటే నేను ఎట్లుందో అనుకున్నా. కానీ అందరూ ఇదే అడుగుతున్నారు ఎక్కువ, పట్టు వాటికి, డ్రెస్సులకి.
నీట్ నీట్నెస్ వచ్చేసింది.
నా ఎంత మిషన్ కుట్టేసినా కానీ ఇది చేసినంత ఉండదుగా ఫినిషింగు. సూదులు అయ్యి దీనికి?
అదే ఒకటే సూది, అది కూడా
అదే ఏ సూదులు వాడేది?
దీనికి ఓవర్లాక్ సూదులు ఉంటాయి సపరేట్గా,
ఉన్నాయా?
మన దగ్గర ఉండవు దారాల షాప్.
ఉండాలి చెప్తే పడకూడదు కానీ చిన్నగా ఇప్పుడు
ఉందని చెప్తే పట్టుకొచ్చుకునేదాన్ని.
అవసరం లేదు, సూదులు పోవు తొందరగా.
చెప్తున్నా.
దారాలు కూడా ఎంత డెలికేట్గా ఉన్నాయి. చిన్న దారపు ఉండలు వాడకూడదు ఏం దీనికి?
అయిపోతే మళ్ళీ ఎక్కించుకోవడం ఇబ్బందిగా అన్న.
ఊకెక్కి లేకుండా
ఒకేసారి ఓ వంద జాకెట్లకు వేసుకుంటే
ఇప్పుడు ఎన్ని జాకెట్లు కొత్తగా పెద్ద సినిమానే ఇది.
మామూలు ఉండదు ఈ సినిమా. జాగ్రత్తగా చూసుకోవాలి దీన్ని.
జాగ్రత్త గురించి
ఎన్నిసార్లు దిగినా మీకు సూదిలో తప్ప వేరే దిగకూడదు.
వేరే దిగితే మాత్రం సాగుకు వచ్చింది.
అంటే పెట్టడం అలవాటు అయితే అంత కష్టం ఉండదేమో కదా.
ఎంత అలవాటైనా కూడా కొద్దిగా టైం పట్టుద్ది దారం ఎక్కియాలంటే. ఏడాడో ఉన్నాయి సొంత దొంగ దొంగ దొంగ.
పది పదిహేను నిమిషాలు పట్టుద్ది.
ఈలోపు మళ్ళీ పుట్టిపోయిందంటే మళ్ళీ వెనక్కి రావాలి.
లేడన్నా చెప్పనా? పట్టుకోండి మీరు, అది చూడండి
ఏదో ఒకసారి కట్టుకోవాలి.
కొంచెం ఇటు సైడ్ కంటే మీకు కట్ అయిపోతుంది దారం. దారం తగ్గింది, వెనక లాగాల్సిన అవసరం లేదు.
అదే పాయింట్.
అది చూడండి, ఇక్కడ లూజ్ వచ్చింది చూసారా? అట్లా వస్తుంది. టైట్ పట్టుకోండి.
ఈ వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.